So AP రాజకీయాలు మాట్లాడుకుంటే ఏపీలో ఏంటండి Vijayasai Reddy ఇష్యూ ఏంటి అసలు? ఆ అమ్మాయి గొడవ Vijayasai Reddy మధ్య లింక్ అంటే వివాహేతర సంబంధం ఉందంటారా అసలు ఏంటి?
అవన్నీ తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు పుట్టించేయమ్మా. Vijayasai Reddy వయసు ఏంటి, ఆ వయసు ఏంటి, ఆ వయసుకి ఆయన ఏదో అమ్మాయిలతోటి అంటే ఏదో ఒకటి అదే చెప్తాను. ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఆంధ్రాలో అంతే పరిస్థితి. ఆంధ్రాలో పరిస్థితి ఏంటి, ఏయో చెప్పేసి వచ్చేసారు, అయ్యో అబద్ధాలు మాట్లాడేసి మొత్తం కూటమి కలిసి వచ్చేసారు. ఇప్పుడు వచ్చినాక ఏమీ చేయలేరు. ప్రతి అమ్మ ఒడి దాన్ని తల్లి దీవెన అన్నాడు, తల్లికి వందనం అని దాన్ని మళ్ళీ యూటర్న్ చేస్తున్నారు.
తల్లికి వందనం ఇప్పుడు సున్నం పెట్టినారు.
తల్లి వందనం గతంలో ఎన్నికలప్పుడేమో నీకుందా నీకుందా నీకు అదిగా బుద్ధిదానికి కూడా వస్తుంది అని
Candidate, MLA candidate
candidate MLA candidate చంద్రబాబే స్వయంగా మీటింగ్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, నలుగురుంటే నలుగురు, ఇద్దరుంటే ఇద్దరు, ఏ తమ్ముళ్ళు 15,000, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు, 4 15 60,000 ఎంత వస్తాయి అని పబ్లిక్ మీటింగ్లో మాట.
15,000 15,000
ఇప్పుడేమో కుటుంబానికి ఒకటట, దాన్ని మళ్ళీ రియాక్షన్ అయ్యేటప్పుడు మళ్ళీ అది కాదు, అది విధి విధానాలు కాదు, కొత్త విధి విధానాలు ఇస్తామన్నారు. అలాగే బస్సు పునఃసమీక్షించాలంటాడు, బస్సు ఫ్రీ బస్సు అని. అంటే చెప్పేటప్పుడు 14 ఏళ్ళు సీఎంగా చేసిన వాడికి నీకు చెప్పేటప్పుడు తెలియదా? అంటే ప్రజల్ని ఏదో చెప్పేద్దాం తర్వాత చూసుకుందాం. మొన్న ఇంకో స్టేట్మెంట్ ఏదో హామీలన్నీ నెరవేర్చాలని రూల్ చట్టం ఉందా అని అడుగుతున్నారు.
ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక అన్నారు కదండి, ఫ్రీ ఇసుక, ఉచిత ఇసుక.
ఉచిత తీసుకు 1350 ఎంత కట్టాలి, మళ్ళీ పేరు ఉచిత తీసుకు. ఉచితం అంటే ఏంటి? ఏమి తీసుకోకుండా ఇవ్వటం ఉచితం అట, పేరు ఉచితం, కానీ లారీ కట్ట దానికంట 1350 కట్టాలట. ఇంకా పైన వాళ్ళకి వీళ్ళకి చిల్లర గిల్లర ఇవ్వటం 1500 1500 2000 దాకా అయిపోద్ది. ఇది ఉచితం అని అన్నీ ప్రతి ఆ 6 సూపర్ 6 అన్నది ప్రతిదీ రివ్యూ చేస్తున్నారు. రివ్యూ చేయటం. ఉద్యోగాలు ఆల్రెడీ 6,000 ఉద్యోగాలకి ఇచ్చేస్తుంది, ఇంకో 10,000 ఉద్యోగాలే రెడీగా ఉన్నదని వీళ్ళు అప్రూవ్ చేశారు. మేము 16,000 ఉద్యోగాలు ఇచ్చేసేసి గ్రాండ్ మెగా ఉద్యోగాలు అని చెప్పి అనౌన్స్మెంట్. 30,000 ఉద్యోగాలు కావాల్సి ఉంది. దాంట్లో ఆల్రెడీ 10,000 వీళ్ళు ఇచ్చింది. 6,000 ఆల్రెడీ గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చేసి అయిపోయింది. అది 10,000 యాడ్ చేశారు. అది వీటిని కూడా ఇచ్చేసి 10,000 ఇచ్చేసి మేము మెగా మెగా దానికి ఒక టైటిల్ మళ్ళీ. ఇవన్నీ డ్రామాలు జరుగుతున్నాయి, ప్రజలు గుర్తిస్తున్నారు. ఎక్కడో ఒక చిన్న ఎమోషన్లో ఒక చిన్న మాటలో ఇక్కడ తెలంగాణలోనేమో మార్పు అనే ఒక మాటకి మంత్రంలాగా పనిచేసి వెళ్ళిపోయారు. అక్కడేమో కూటమి బలం, కమ్మ కాపు కలిసిపోవటం, ఆ కూటమి కలిసిపోవటంలో అక్కడ ఒక టక్కని చేంజ్ కొట్టింది. దాంతో తంతే గార్ల బుట్టలో పడ్డట్టు పడ్డారు. ఇష్టం వచ్చాడు మాట్లాడుతున్నారు. చూద్దాం కాలం అప్పుడే ఏమైంది, ముందు ముసలి పండగ కానీ.
ఓకే. ఇంకోటి, ఏపీలో 3000 నిరుద్యోగ భృతి కూడా ఇస్తామన్నారు. మరి ఎప్పుడు ఇస్తారో?
ఏది
ఏపీలో నిరుద్యోగ భృతి 3000 నిరుద్యోగ భృతి.
ఎప్పుడు ఇస్తారు తెలీదు. దాన్ని కూడా సమీక్ష అంటాడు ఆయన. ప్రతి అనేయటం ఎన్నికలప్పుడైతేమో సంక్షేమ పథకాల వల్ల ఈ శ్రీలంక అయిపోద్ది రాష్ట్రం అని చెప్పిన అదే నోటితోటి అదే సంక్షేమ పథకాలను రెట్టింపు చేసి ఇస్తానని అన్నాడు. ప్రజలను నమ్మించాడు. ఏమైతేనే ఆయన ఇవ్వగలడా, అదేమిటి ఈయనే కదా అన్నాడు ఇదైపోద్దని, మళ్ళీ ఈయన ఎలా ఇస్తాడు అనే మాటను ప్రజలు నమ్మారు. అది ఎట్లా నమ్మారు అంతే, వాళ్ళ అదృష్టం అనుకోవాలి కూడా నమ్మేశారు. నమ్మేసేసి ఓట్లు వేసారు. ఇవాళ గ్యారంటీ ఉందా? మేము చెప్పిన హామీలు నెరవేర్చాలని ఎక్కడ కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగబద్ధం ఉందా అడుగుతున్నారు వాళ్ళ మనుషులు. ఏమనాలి? సో it's ప్రజలే తెలుసుకుంటారు. ప్రజలే మనం ఎక్కడ తప్పు చేసాం, ఎందుకు తప్పు చేసాం, ఏ వ్యామోహానికి పడిపోయాం, అతను ఇస్తాడనగానే ఎక్కువ వస్తే ఎందుకు కాదనాలని ఎందుకు వెళ్ళాం, ఆయన పోయినసారి ఇచ్చాడా, పోయినసారి ఆ మాటలు అన్నాడు ఇచ్చాడా, ఇవ్వలేదు కదా, ఇవాళ ఎందుకు ఇవాళ ఇస్తాడని ఎలా నమ్మాం మనం, ఎందుకు నమ్మాము అని ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఏపీలో జగన్మోహన్ రెడ్డి త్వరలో ప్రజా దర్బార్ నిర్వహిస్తారని వార్తలు వస్తున్నాయి సార్. నిజమే అంటారా?
త్వరలో అంటే ఇప్పుడు 5 ఏళ్ళు వీళ్ళకి ప్రజలు ఇచ్చేశారమ్మా, ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఏమీ లేదు. అందుకని కాకపోతే చంద్రబాబు స్పెషల్ స్టేటస్ కోసం ఎంత దూరం వెళ్తాడో చూడాలి. స్పెషల్ స్టేటస్ ఏమో బీజేపీ ఇవ్వనంటుంది, ఇవ్వను అనేసి చెప్పేసి పార్లమెంట్లో ముగిసిపోయిన అధ్యాయం చెప్పారు. ఒకవేళ బీజేపీ ఇస్తాను అందనుకో, ఇవాళ ప్రజలు అసహించుకుంటారు. అంటే ఇవ్వగలిగే అవకాశం ఉండి 10 ఏళ్ళుగా మీరు మమ్మల్ని మోసం చేశారంటారు ప్రజలు. కనుక బీజేపీ అలాంటి స్టెప్ తీసుకోదు. ఒక పక్క కాంగ్రెస్ ఇస్తాను అంటుంది, ఇస్తాను మా వైపు వచ్చేయమని అంటుంది. నితీష్ నేను ఈయన మరి బీజేపీని వదిలేసి కాంగ్రెస్లోకి వెళ్తాడా, చేరతాడా వేచి చూడ. ఆయనకేమో అదేమో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈయన కానీ సరే, నితీష్ కుమార్ కానీ చంద్రబాబు కానీ బీజేపీతో కలవటం విడిపోవటం, కలవటం విడిపోవటం, ఇద్దరు చరిత్ర అదే. కనుక బీజేపీతో కలవటం విడిపోవటం పెద్ద విషయం కాదు చంద్రబాబుకి. అలాగే అతను కూడా బీజేపీతో ఉన్నాడు, కలిసి గవర్నమెంట్ చేశాడు, మళ్ళీ విడిపోయాడు, మళ్ళీ కలిశాడు నితీష్ కుమార్ బీహార్. సో వీళ్ళిద్దరు చేతిలోనే ఉంది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం. ఇద్దరు బీజేపీని వదిలి రావడానికి సిద్ధపడరు, బాధపడరు. ఎందుకంటే వాళ్ళు అలవాటే, ఇంతకు ముందు చేశారు, ప్రజల్లో కూడా అలవాటు, ప్రజలు కూడా పెద్ద అదే ఉంది పోయినసారి రాలేదు, ఇప్పుడు అది మామూలు అయిపోతుంది. 2004లో చంద్రబాబు బీజేపీతో ఉన్నాడు, 2005లో మారిపోయాడు, మళ్ళీ 2014లో బీజేపీ తిరుగుతున్నాడు, మళ్ళీ 2019లో మారిపోయాడు, ఇప్పుడు మళ్ళీ 2024లో చేరాడు, ఇది మారుతాడు. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఉండటము వెళ్ళిపోవటం, ఉండటము వెళ్ళిపోవటం అలవాటు కన్నా ప్రజలు కూడా తప్పుపట్టరు. కనుక ఈ అవకాశాన్ని వాడుకుని ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకురావడానికి కాంగ్రెస్ తోటి చేతులు కలుపుతాడా, తీసుకొస్తాడా చూద్దాం. తీసుకొస్తాడు, ఎలాగైతే తీసుకొస్తాడని నమ్ముతున్నాను నేను. అందుకనే ఆయన గుడి కట్టడానికి కూడా ఒక స్థలం చూస్తున్నాను చంద్రబాబుకి.
ఎవరికి?
స్పెషల్ స్టేటస్ తీసుకొస్తే అంతకన్నా ఏం కావాలి? ఆంధ్ర రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకి, ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్వర్గధామం చేయడానికి ఆ స్పెషల్ స్టేటస్ తీసుకొస్తే అంతకన్నా ఏం కావాలి? అంత గొప్ప గొప్ప అచీవ్మెంట్. సో అతనికి చిరకాలంగా నిలిగిపోతుంది, చరిత్రలో మిగిలిపోతాడు స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చినందుకు. అందుకని ఆయనకు ఒక గుడి కడదామని స్థలం చూస్తున్నాం.